ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, భారీ వర్షాలు, ఘోర విషాదం, 310 మంది మృతి, ఈ జిల్లాలకు ప్రమాదం, ఇంట్లో నుండి బయటికి రావద్దు. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. హిమాచల్ ప్రదేశ్లో కురుస్తున్న భారీ వర్షాలు, అదేవిధంగా కొండ చర్యలు విరిగిపడడం ద్వారా ఇప్పటికీ 310 మంది కనుమూసినట్లు సమాచారం అయితే వచ్చింది. దానిలో 310 ఫ్లడ్స్, క్లౌడ్ బరస్ట్ ద్వారా చనిపోయినట్లు సమాచారం. 158 మంది వరదలు, ఫ్లాష్ వరదలు, ఫ్లడ్స్, క్లౌడ్ బరస్ట్ ద్వారా చనిపోగా 152 మంది ఆ వర్షాలకు కొండ చర్యలు విడిపడడం ద్వారా ప్రమాదాల ద్వారా, అనగా బైక్, కార్ యాక్సిడెంట్స్ ద్వారా 152 మంది చనిపోయినట్లు సమాచారం. అదేవిధంగా జమ్మూ కాశ్మీర్లో 30 మంది భక్తులు భారీ వర్షాల ద్వారా కొండ చర్యలు విరిగిపడడం ద్వారా ఈరోజు చనిపోయినట్లు సమాచారం. భారీ వర్షాల ద్వారా మండి, కంగ్రా, చంబ్రా, కిన్నార్, కులు పలు చోట్ల కనుమూసినట్లు సమాచారం. అదేవిధంగా 2.45 కోట్ల వరకు కూడా ఆస్తి నష్టం జరిగినట్లు సమాచారం. ఈరోజు తెలంగాణలోని ఉత్తర, దక్షిణ తెలంగాణలోని జిల్లాలకు కూడా భారీ వర్ష సూచనలు ఉన్నాయి. కావున ప్రతి ఒక్కరూ ఇంటి బయటికి రావద్దు.